ముఖ్య అతిథిగా పురంధేశ్వరి గారు ఈ ప్రెస్ మీట్ ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ఒక స్ట్రాటజీతో వెళ్ళాలి కాబట్టి ఇవన్నీ సమీక్షించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది. ఇవాళ వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా ఏవైతే పళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయో వాటి మాధ్యమంగా మేము ప్రజలకి తెలియజేస్తున్నాం ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని. నిన్న మొన్నటి వరకు మా మీద అభియోగం, అసలు ఏ రకంగా కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సహకరించలేదు అని. కనుక ఇవాళ వికసిత్ భారత్ బళ్ళు కనుక మీరు ఒకసారి పరిశీలించినట్లయితే రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులే ఎవరైతే నిన్న మొన్నటి వరకు ఏం చేయడం లేదు అని అన్నారో వారే స్వయంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రానికి సహకరిస్తుంది అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. కనుక వాస్తవాలు ఇవాళ వికసిత్ భారత్ మాధ్యమంగా బయటకు వస్తున్నాయి. అదేవిధంగా రేపు బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో జరగబోతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా వీక్షించవలసినటువంటి ఒక చాలా పవిత్రమైనటువంటి ఘట్టం. కానీ మన రాష్ట్రంలో చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 22వ తారీఖు సెలవు ప్రకటించలేదు. చాలా రాష్ట్రాలు, భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఆ రోజు సెలవు ప్రకటించి మరి ప్రజలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ దివ్య ఘట్టాన్ని వీక్షించే దిశగా అడుగులు వేయడం జరిగింది. కనుక భారతీయ జనతా పార్టీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, మీరు ఆ రోజు ఖచ్చితంగా 22వ తారీఖున మీరు ఖచ్చితంగా సెలవు ప్రకటించాలని. అదేవిధంగా ఫేక్ ఓటర్స్ అంటే ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ మేము అంటే ఎంపీస్ నాయకులు అందరం కలిసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి మేము అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఓటర్ లిస్ట్ లో ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయో వాటి మీద దృష్టి సారించమని. ప్రధానంగా తిరుపతి బై ఎలక్షన్ జరిగినప్పుడు ఫేక్ ఎపిక్ కార్డ్స్ వాటిని డౌన్లోడ్ చేసి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు 35,000 దొంగ ఓట్లు ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో వేయించుకున్నారు. కనుక ఎప్పుడైతే మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి ఈ ఫిర్యాదు చేశాము, దాని మీద ఎంక్వైరీ చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని కూడా ఇవాళ రాష్ట్రంలో సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఇంతటితో ఆగే విషయం కాదు. చాలా మంది ఆఫీసర్స్ మరి వైఎస్ఆర్సీపీ నాయకులతో కుమ్మక్కై ఈ పని చేసినటువంటి సందర్భంలో మీరు కేవలం ఆఫీసర్స్ వరకు పరిమితం కాకుండా నాయకులు ఎవరైతే ఈ పని చేయించారు వారి మీద కూడా గట్టి చర్య తీసుకోవాలని చెప్పి మేము సిఈసికి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి మేము ఒక లేఖ కూడా నిన్ననే పంపించడం జరిగింది. కనుక న్యాయం చేస్తారు అనేటువంటి నమ్మకం, విశ్వాసంలో మేమందరం ఉన్నాం. ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశంలో కార్యకర్తలందరిలో కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇవాళ మేము చూసాం. అంటే అంకిత భావంతో ఈ 2-3 నెలల కాలం ఏదైతే ఉందో ఎన్నికలకి ముందు అంకిత భావంతో మేమందరం కూడా పనిచేయాలని ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అటు మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మధు గారు కావచ్చు, కిషోర్ గారు కావచ్చు, శబరి గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా అంకిత భావంతో భారతీయ జనతా పార్టీని విజయం దిశగా అడుగులు వేయించాలి అనేటువంటి ఒక ఉత్సాహం అందరిలో కనబడుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక బలీయమైన శక్తిగా పరిణితి చెందేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి గట్టి విశ్వాసం మాకుంది. మీ మాధ్యమంగా ప్రజలకు మేము చేసేటువంటి అభ్యర్థన, అవినీతి మరక లేకుండా, కుటుంబ పరమైనటువంటి నాయకత్వ వారసత్వ రాజకీయాలకి తావు లేకుండా ఇవాళ కేవలం సేవే పరమావధి అంటూ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ దేశానికి ఏ రకమైనటువంటి ఒక సమర్థవంతమైనటువంటి పాలనని భారతీయ జనతా పార్టీ అందించిందో ప్రజలు కనుక ఆశీర్వదించినట్లయితే అదే రకమైనటువంటి పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని ప్రతి ఒక్కరికి కూడా మేము చేస్తున్నటువంటి అభ్యర్థన.
మీ మిత్రపక్షమైన పవన్ కళ్యాణ్ మీరు ఎప్పుడు
జనసేన మా మిత్రపక్షమే. వారు కూడా ఎక్కడా మేము భారతీయ జనతా పార్టీ నుండి విడిపోయామని పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు చెప్పలేదు. కనుక మేమిద్దరం మిత్రపక్షంగానే ఉన్నాము. ఆ పైన పొత్తులు అంటారా, అది మా అధినాయకత్వం వారు నిర్ణయిస్తారు.
మీరు మిత్రపక్షం ఉన్నా కానీ ఇంతవరకు ఒక సభ మీద లేరు.
సమన్వయం లేదు అని అంటే బయటకు వచ్చి మేము మాట్లాడుకుంటేనా? సమన్వయాలు అనేవి పార్టీ అంతర్గత విషయాలు, అది లోపల జరిగేటువంటి విషయాలు.
టీడీపీతో సీట్ల సర్దుబాటు కూడా జరుగుతుంది అన్నది ఒక ప్రచారం ఉంది మేడం. BJP, జనసేన, టీడీపీ కలిసి సీట్ల సర్దుబాటు కూడా చేసుకుంటున్నారు అనేది అవును.
అని ప్రచారం ఉందంటున్నారు. మీరే ప్రచారం అన్నారు, ఇంకా నేనేం చెప్పేదండి దాన్ని?
అంటే ఆల్రెడీ వాళ్ళు కలిసి కూడా ప్రచారం చేస్తున్నారు మేడం.
మీరు అన్నారు కదా ప్రచారం అని. పొత్తుల మీద నాయకత్వం నిర్ణయం చేసిన తర్వాత ఇవన్నీ కూడా చర్చల్లోకి వస్తాయి.
ఓకే.